యవ్వ, ఈ ట్రాక్టర్ డ్రైవర్ గాడు ఎటు పీకినా, ఈ అవ్వ, వీడేమో ఎటు పీకిన వీడు, చేనంత దున్తాని మొన్న దాకా నా దాంట్లో నడిపిండు. ఆ? ఎక్క, ఏ, ఏమయ్యో రామా? నా చేను దున్తాని ఈడ పెట్టి ఆ?
ఏమైంది కాకా? ఏమైంది?
యవ్వ, నా చేనంత పోతుంది.
నీ అవ్వ, నీ తోకల చేను, నా బండి ఖరాబ్ అయిందని 300 షెడ్లో పెట్టుకొని పన్నా.
అరే, గట్లుంటాదిరా, మూడో దున్ను నుంచి నా చేను దున్తా, నా చేనులో పెట్టబడుతుంది.
అవునే కాకా, మొన్న ముందు సార్లు కొట్టిన రూపాయలు ఇచ్చిన నేను.
ఎందుకు ఇయ్యలే కాక, డీజిల్కి నా పైసలు తీసుకుంటే దున్తానని.
డీజిల్కి నీ పైసలు తీసుకుంటే కాదు కాక. నా బండి ఖరాబ్ అయింది, నీ ముంగడు సార్లు 10,000 రూపాయలకు 4,000 రూపాయలు ఇచ్చి కొట్టరా, కొట్టరా, నేను ఏ తోకలకి వెళ్ళి కొట్టాలి?
బండి ఖరాబ్ అయితే నాకేం అరే, నువ్వు వేరేటోని కొట్టుకోవచ్చు కూడా నా చేనులో పెట్టుకున్నావు కదా
కాకా, ఒక్కటే ముచ్చట, నేను నా బండి ఖరాబ్ అయింది, 3 రోజులే షెడ్లు ఉండి నా బండి. నా
అంటే నేను కిరాయి అడుగుతున్నా కాక, నీకు డైలీ 2,000 ఇమ్మని నేను అడుగుతలే కదా. నువ్వు కేజీలు కొడతా అంటే కానీ 4,000 డీజిల్ ఓపించిన.
నా తోకల చేను నీదే ఉన్నదిరా.
అట్లా ఆ?
రాను పో. రాను పో.
అవే పైసలు వాడి దగ్గర.
పైసలు ఎక్కడ పైసలు? నీ ముంగడు సార్లు కొట్టే కాడికి ముడిపోయినాయి పో.
ఏడా?
ముంగడు సార్లు కొట్టిన కాడికి ముడిపోయినాయి.
అంటే ఒక్క వాడి కొట్టిన దానికి దున్నిపోతా ఆ?
ఆ, ముడిపోతాయి మరి. ఎన్ని రూపాయలు ఇచ్చినావు నువ్వు?
4,000 రూపాయలు ఇచ్చాను.
ఇచ్చినావు? 4,000.
నేను 4,000 ఇచ్చిండ్రా.
10,000 రూపాయలు అయినాయి.
అరే, ఖచ్చితంగా గ్రామ పంచాయతీలో మాట్లాడదాం మారా.
గ్రామ పంచాయతీలో మాట్లాడదామంటే మాట్లాడదాం పా.
మాట్లాడదాం మారా.
ఆ, పోదాం పా, మాట్లాడదాం మాట్లాడదాం.
సరే, సర్పంచ్ ముంగట మాట్లాడదాం దా. రారా,
నా బండి ఖరాబ్ అయిందిరా ఇప్పుడు నేను రేపు పొద్దుగాల నేను రాను.
నాడు బే, నువ్వు ఓన్ చేనులో కొట్టుకోవచ్చు, నా నాడు రాను.
భార్య రే. కాకా, మంచి మర్యాద ఇస్తున్నా.
అరే, నేను కూడా మంచి మర్యాద ఇస్తున్నా. నేను 4,000 డీజిల్ ఓపించినరా.
నువ్వు 4,000 తోకల డీజిల్ ఓపించావు నువ్వు.
అరే, నేను 4,000 అరే, ఆ పొగల డీజిల్ ఉంటుంది.
నా తోకల డీజిల్ ఓపించావు, నా చేను ఖరాబ్ అయింది. ఏ, లే.
ఏయ్, నువ్వు పక్కన చేనులో కొట్టుకొని నా దుకాణంలో పోయి, నా చెట్లో పెట్టినావు నువ్వు.
కాక నీడుందని పెట్టుకున్నా కానీ కాక అట్లా కాదు మరి, లంగ ముచ్చట చేయకు.
నువ్వు ముచ్చట చేస్తున్నావు, లంగావు.
నీ చేను కొట్టలేదా?
నువ్వు రా, పచ్చి
నీ చేను కొట్టలేదా? నువ్వు రా లంగావు.
అరే, నా ఆ?
10,000 రూపాయలు అరే. వెనక మొన్న పోయిన సార్లు కొట్టి, యాసం కొట్టి ఇప్పటికి రూపాయి ఇయ్యలేవు.
అరే, పీకి పీకి ఇస్తేనే 4,000 డీజిల్ పోసుకున్నావురా నువ్వు.
4,000 రూపాయలు మొన్న ఇచ్చి ఇయ్యాలి, నేను ఇచ్చిన.
4,000 కంటే 40 గంటలు వస్తుందిరా నీ ట్రాక్టర్.
20 లక్షల బండి.
ఎంత బేషం అనుకుంటున్నావు?
20 లక్షల బండి రా.
ఇట్ట అంటే వస్తుందిరా.
నీ పొలము, నీ తోక, నీ తోక మాట నా బండి డీజిల్కి రాదు. పో.
ఇజ్జత్ ఉన్నోడు అయితే 4,000 వాడేరా.
లేవురా పో, నేను వాడే, నువ్వు యాడికి పిలుచుకున్నా పిలుస్తా పో.
ఇజ్జత్ లంజ అంటే వాడేదంటారా?
ఏయ్, మా బండిలో బాధలు తెలుసా నీకు?
ఆ, పూకుల బాధలు ఉన్నాయి మీకు.
నీకు రావాలి, నీకు రావాలి. కాక నా బండి ఖరాబ్ అయింది.
లంజదానా మాటలు మంచిగా మరి నాకు రావాలి, నాకు రావాలి, ఏమంటున్నారు?
కాక నా బండి ఖరాబ్ అయింది.
గట్లా మరి.
నా బండి ఖరాబ్ అయింది కాక, రేపు దున్తా పోయి.
ఆ, గట్ట.
రేపు దున్తా. కొడుకా, రేపు కొడుకు ఈ బండి రేపు వాని అల్ల 4 గంటలు లెక్క చేస్తా. ఈ కొడుకు అనుకుంటుడు, ఇటు మొగోడు అనుకుంటుడు. రేపు నువ్వు ఈ నెల 25,000 రూపాయలు నొక్కుతా చూడు. నా బండి ఖరాబ్ అయిందని నేను మొత్తుకుంటే క్లోజ్ చేస్తా. ఈ లంజ కొడుకు వచ్చి.